వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అందరివాడిగా కనిపిస్తున్నాడు నాకు. మొన్న ముఖ్యంగా ఈ విషయం నేనేం నాకు బాధతో బాధతో కూడిన మాట, ఏడాదిలో ఎవరో మూర్ఖులు పేడేశారంట. వాళ్ళు అతనికి పేడేలా, భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడికి పేడేసినట్టు నేను భావిస్తున్నాను. ఈవెన్ that fellow also అతను వేసాడు కదా, అతని కానీ అతని మకానికి అతనే వేసుకున్నట్టు నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా గంభీరమైన విషయం, మంచి పద్ధతి కాదు ఇది. ఒక సమ సమాజంలో జీవిస్తున్నావు నువ్వు, అందరిని అందరిని గుర్తించాలి. నువ్వు తెలిపరుడేం కాదు, నువ్వు కానీ తెలిసినాడే వేసినాడేం తెలిపరుడేం కాదు, మూర్ఖుడేం కాదు, అక్షరం లేను అజ్ఞా అజ్ఞానేం కాదు. అక్షరం తెలిసినాడే జ్ఞానే వేసినాడేదో నాకు నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో అతన్ని వదిలే ప్రసక్తి లేదని మా వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి కానీ నేను ఈ ఎల్లవేళ ఏ సమయంలో పిలిచినా నేను రెడీగా ఉన్నాను రావడానికి. ఎందుకంటే నా వంతు వరకు నేను కానీ ప్రయత్నం చేయాలి. ఎందుకు ఇది చాలా గంభీరమైన విషయం. ఈరోజు ఇక్కడ జరుగుతుంది, రేపు ఇంకోసారి జరుగుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసేటప్పుడు అతని ఎలాంటి అవసరాలు పడ్డాడో అందరూ చెప్పినారు. ఇప్పుడు కొడుకులు పోగొట్టుకున్నారు, భార్యలు పోగొట్టుకున్నాడు, భార్యలు పోగొట్టుకున్నాడు, తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. లాస్ట్కి అంధకారం వచ్చింది అతనికి, కళ్ళు కనపడకుండా అయిపోయినాయి. ఆ స్టేజ్లో కూడాను అతను ఈ భారతదేశ హితం కోసమే పోరాడినాడు కానీ తన స్వలాభం కోసం ఎప్పుడు పోరాడలా. సో చనిపోయిన తర్వాత ఒకటి విషయం నేను ఇప్పుడు చెప్పదలిచి, ఎందుకంటే అతనికి బతికినప్పుడు కష్టాలే, ఇప్పుడు పోయినప్పుడు కూడా కష్టాలు ఏర్పడినాయి అతనికి. ఎందుకంటే బతికినప్పుడు చాలా కష్టాలతో బతికినాడు, చనిపోయేటప్పుడు చనిపోయినప్పుడు కూడాను అతనికి ఇంకా గంగా యమునా నదిలో ఢిల్లీలో చనిపోయినప్పుడు యమునా నది ఒడ్డున దాన్ని సమాధి చేయడానికి అనుమతించాలి అప్పుడున్న గవర్నమెంట్. తనేమో తన కొడుకులకి, తనకు, తన బిడ్డకి, మనవరాలకి అందరికీ రెండు వందల యాభై ఎకరాలు యమునా నది ఒడ్డున కేటాయించుకున్నారు వాళ్ళు సొంత ఆస్తుల మాదిరిగా. కానీ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి ఒక సెంటు పొలము అంటే ఒక సెంటు జాగా అతన్ని పాతిపెట్టడానికి అవకాశం ఇలా పోనీలే అక్కడైనా అనుకుంటే లాస్ట్గా అక్కడి నుంచి తీసుకోవడం బొంబాయికి తీసుకురావడానికి కనీసం ఛార్జీలు ఇవ్వలే వాళ్ళు అప్పుడున్న గవర్నమెంట్. అలాంటి దమననీతి అప్పుడున్న గవర్నమెంట్ చేసింది. ఇంకో ఇంకో విషయం, సో మూడు సార్లు అంబేద్కర్ వాళ్ళు బతుకున్నప్పుడే, కొంతమంది బతుకున్నప్పుడే భారతరత్న తీసుకున్నారు కొంత కుటుంబంలో. నేను చెప్పదలుచుకోవాలి, అందరికీ తెలుసు అది. ఎందుకంటే బహిర్గతం చే ఒక పార్టీ పరంగా నేను మాట్లాడినట్టు అవుతుంది. నేనేమంటున్నానంటే అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, అతను ఈ దేశంలో పార్ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఈరోజు అమలు జరుగుతున్నాయి అన్ని రూల్స్. అతని యొక్క చనిపోయినప్పుడు కనీసం ఉన్నప్పుడు కూడాను వాళ్ళు భారతరత్న ఇవ్వడానికి మనసు ఒప్పలేదు మిత్రులారా. ఎందుకంటే ఫస్ట్ అతను ఫస్ట్ ఒక అతను తీసుకున్నాడు, తర్వాత కొడుకు తీసుకున్నాడు, తర్వాత బా ఇంకో తన తండ్రి తీసుకున్నాడు, అందరు ముగ్గురు ముగ్గురు తీసుకున్నారు ఒకే ఇంట్లోన. కానీ బా రా అంబేద్కర్కి ఇవ్వడానికి వాళ్ళకి మనసు రాలా. కాబట్టి ఇలాంటి సందర్భంలో నేను ఒకటే చెప్పిన, అతను చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో అతనికి మా భారతరత్న వచ్చింది. ఎన్ని సంవత్సరాలు చూడండి, చనిపోయిన తర్వాత యాభై ఆరులో చనిపోతే తొంభైలో వచ్చింది. సో ఎంత వ్యత్యాసం ఉంది చూడండి. ఈ కుల వ్యవస్థ అనేది అప్పటి నుంచి మేల్కొపోయింది. చాలామంది మేధావులు ఉన్నారు, ఇంట్లో ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు, బయట వచ్చిన తర్వాత ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. బయట ఏమో అందరి మాదిరిగా కనిపిస్తున్నారు, ఇంట్లో మట్టుకు వాళ్ళు వాళ్ళ యొక్క నీతులు వేరుంటాయి. సో ఇది నేను సొంతంగా అనుభవించాను, నేను చూస్తున్నాను. కానీ చాలామందిని అలా వద్దండి, సమాజంలో అందరూ సమానంలే. The blood is red, అందరి రక్తం ఎర్రపై ఉంది. ఎందుకంటే ఎవరిదేమి నీదేమి ఎల్ల లేదు, ఇంకోళ్ళదేమి పసుపు కలర్ లేదు, అందరిదే ఒకే రకంగా దేవుడు సృష్టించాడు. ఆ దేవుడు సృష్టించిన మనుషుల్ని ఒకే రకంగా నడుచుకోమని చెప్పి రాజ్యాంగాన్ని రాసినాడు అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు తూచే తప్పకుండా మీరు పాటించాలి. తర్వాత దీన్ని గౌరవించాలి ప్రతి ఒక్కరు. ఇది అవసరం ప్రతి ఒక్కరికి. ఎందుకంటే భారతీయుల భారతీయులను మేము దీన్ని అహం, ఎందుకంటే అతను ఒక మన దేశం యొక్క రాజనీతిని సుమారుగా ఒక ఐదు ఆరు దేశాలు ప పరిశీలించి రాశాడు. వాటిని అన్ని విధ ఇప్పుడు అప్పుడున్న పెద్దలు ఇతన్ని వ్యతిరేకించారు, ఇతను రాయకూడదని చెప్పి, ఇతను రాయడానికి వీలు లేదని చెప్పి, అతను సోలిస్తే అయిపోతుందని చెప్పి వ్యతిరేకించినారు. కానీ రెండుసార్లు, కానీ మూడోసారి కొంతమంది మేధావులు కలిసి అతన్ని గెలిపించుకొని రాజ్యాంగం రాయించడానికి అవకాశం ఏర్పడింది. నేను కొన్ని కొన్ని అంటే దాచిపెట్టి మాట్లాడుతున్నాను కొన్ని విషయాలు, ఎందుకంటే నేను పార్టీపరంగా మాట్లాడినట్టు అనిపిస్తుంది కొంతమందికి, అది కాదు, నేను నిజాలే మాట్లాడుతున్నాను నేను ఎప్పుడైనా కానీ. సో ఇది అవసరము కాబట్టి, ఎందుకంటే నేను అందరూ చెప్పినారు మన వాళ్ళందరూ. సో ఒక్కటే, మేము మనమంతా ముక్త కఠినంగా ఎక్కడ తప్పు జరిగినా కులాలకి మతాలకి అతీతంగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనందరూ ఖండించినాం కాబట్టి మనందరి పరంగా అతను ఈరోజు అందరి వాడైపోయినాడు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు పర్సెంట్ ఓసీ బీసీలకి, టెన్ పర్సెంట్ ఓసీలకి, తర్వాత పదహైదు పర్సెంట్ కేవలం ఎస్సీలకి ఉందండి. చాలా చాలా మంది అనుకుంటారు మీకేమంటే రిజర్వేషన్, మీకేమంటే రిజర్వేషన్, నా కొడుకు రెండు సార్లు ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి మార్కుల్లో పోయినారండి. ఎక్కడుందండి, ఎస్సీలకు రావచ్చు కదండి. అదే మా చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అది కాదు, ఎవరికైనా కానీ అందరినీ గౌరవించని నేర్చుకున్నాం. ప్రతి ఒక్కరు మానవులుగా మనం చూద్దాం, ప్రతి మానవులుగా మనం మానవులు మానవులుగా జీవిస్తాం. కాబట్టి ఎందుకంటే అతను దూరం వచ్చి రాశాడు, చదువుకునేటప్పుడు చాలా దూరంగా కూర్చొని చదువుకున్నాడు. కానీ ఈరోజు అందరిని దగ్గర చేర్చినాడు, రాజ్యాంగపరంగా అందరినీ సమాన రీతిలో పెట్టినాడు. మహిళలు కూడాను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఆ రోజు ప్రతిపాదిస్తే అందరూ వ్యతిరేకించినారు అతన్ని. కాబట్టి ఈరోజు మరి అదే జరుగుతున్నది. అతను ఏమైతే చేసినాడో ఈరోజు అదే జరుగుతుంది. దేశ విభజన కాదు వ్యతిరే వ్యతిరేకించినాడు, కానీ ఏదైతే వ్యతిరేకించాడో అదే జరుగుతున్నది ఈరోజు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా మా దళిత సమస్య.